స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు భారతదేశానికి స్వతంత్ర విదేశాంగ విధానం. ఏ సమస్య ఉన్నా ఇరుగు పొరుగుతోటి ద్వైపాక్షిక చర్చలు, అంటే ఆ దేశంతో నేరుగా చర్చించుకుని పరిష్కరించుకోవడమే తప్ప మూడో పక్షం అంగీకరించడం అనేది భారతదేశానికి అలవాటు లేదు. ఇది ఒక విదేశాంగ విధానంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఇదే విధానాన్ని అవలంబిస్తూ వస్తున్నాము. తాజాగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ భారతదేశము పాకిస్తాన్ మధ్య ఘర్షణాత్మకమైనటువంటి యుద్ధ వాతావరణం నెలకొనడం, దాంతో కాల్పులు కొనసాగుతూ రావడము, ఈ నేపథ్యంలో రెండు దేశాలు కాల్పుల విరమణకి అంగీకరించాయి. ఇది అమెరికా సాధించినటువంటి విజయం, మేము విరమించమని చెప్పాము, వాళ్ళు విరమించేశారంటూ donald trump ప్రకటన చేయడము ఇప్పుడు భారతదేశంలో పెద్ద చర్చకు తావిస్తుంది. స్వాతంత్రానంతర కాలంలో ఎన్నడూ లేని విధంగా రెండు దేశాలు నిజానికి విరమించుకున్నా లేదా యుద్ధంలో చేసుకున్నా ఈ రెండు నిర్ణయం తీసుకోవాలి. రెండిట్లోనే అటు పాకిస్తాన్ ప్రకటించినా ఇటు భారతదేశం ప్రకటించినా ప్రకటించాలి తప్ప అమెరికా జోక్యం ఏంటి, అమెరికా ఎందుకు ప్రకటన చేయాల్సి వచ్చింది అనేటటువంటి చర్చ భారతదేశంలో లేవనెత్తుతూ ఉన్నారు. అంతేకాకుండా ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వానికి, ఆయన బలహీనతకి ఒక నిదర్శనగా కూడా ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. గతంలో కూడా వివిధ దేశాలు జోక్యం చేసుకున్నటువంటి సందర్భాలు ఉంటాయి, కానీ వాళ్ళ పాత్ర తెర వెనుకకు మాత్రమే పరిమితం అవుతుంది. బహిరంగంగా ఒక ఫెసిలిటేటర్గా మాత్రమే మధ్యవర్తిగా కూర్చుంటారు. కానీ అసలు మొత్తం వ్యవహారం అంతా కూడా ఒక జడ్జి పొజిషన్లో కూర్చుని మేము నిర్ణయం చెప్పాము, వాళ్ళిద్దరూ అంగీకరించారా అన్న తరహాలో donald trump ప్రకటన చేయడం అనేది ఖచ్చితంగా క్వశ్చనబుల్. ఎందుకంటే భారతదేశ విదేశాంగ విధానానికి వ్యతిరేకమైనటువంటి ప్రకటనగానే దీన్ని చూడాల్సి ఉంటుంది. అందువల్లనే ఇప్పుడు ఆత్మరక్షణలో దేశ నాయకత్వం ఆత్మరక్షణలో పడినటువంటి వాతావరణం కనిపిస్తూ ఉంది. అయితే ఇక్కడ ఒకటి, సాధారణంగా మనం చిన్నపిల్లలు ఉంటారు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి ఒకే రకమైనటువంటి నాలుగు బొమ్మలు తీసుకొచ్చినప్పుడు మిగిలిన పిల్లలు ఎవరికి ఇవ్వకుండా ఒకళ్ళ దగ్గర పెడితే వాళ్ళే నాలుగు తనకే కావాలంటారు. తాను ఆడుకోగలిగింది ఒక బొమ్మ, రెండు బొమ్మలు అయినా మిగిలిన వాళ్ళకి ఇవ్వడానికి కూడా ఇష్టపడరు. ఆహార పదార్థాలు పెట్టినా సరే తమ సామర్థ్యం, తాము తినగలిగిన సామర్థ్యంతో సంబంధం లేకుండా చిన్నపిల్లలు మొత్తం తనకే కావాలనుకుంటారు. కొంచెం తిన్న తర్వాత మొత్తం వదిలేస్తారు. కానీ వాళ్ళ చిన్నపిల్లల మనస్తత్వం ఏమెలా ఉంటుందంటే మొత్తం నాదే, మొత్తం నాకే కావాలి అనేది. ఇప్పుడు ఆ క్రెడిట్ ఏదైతే భారతదేశము పాకిస్తాన్ అంతర్జాతీయ వ్యవహారాల్లో ప్రపంచవ్యాప్తంగా ఏ రకమైనటువంటి పరిణామాలు ఏర్పడినా దాని క్రెడిట్ని తానే పొందాలి అనేటటువంటి ధోరణితోటి ఒక చిన్నపిల్లల మనస్తత్వం, చైల్డిష్ మెంటాలిటీతోటి ట్రంప్ వ్యవహరిస్తున్నాడు అనేటటువంటిది విదేశాంగ నిపుణులు చెబుతున్నటువంటి విషయం. నిజానికి ఏ శ్రీలంకో లేదంటే నేపాలో ఇతరత్ర చోట్ల అధ్యక్షులు కావచ్చు, ప్రధానమంత్రులు కావచ్చు, ఇలా చైల్డిష్ మెంటాలిటీతో ఉన్నా పెద్దగా ప్రపంచం ఏం పెద్దగా ఆలోచించదు, అటువైపు కూడా తొంగి చూడదు. కానీ అగ్రరాజ్యానికి అధినేతే ఒక చైల్డిష్ మెంటాలిటీతోటి ఒకవేళ ఫెసిలిటేటర్గా తాను కీలకమైన పాత్ర పోషించినా అది బయటపడకుండా ఉండడం అనేది ఆ దౌత్యనీతి. ఆ దౌత్యనీతిని కూడా పక్కన పెట్టి ఆ క్రెడిట్ తనకే రావాలి, ఆ రెండు దేశాలది సెటిల్ చేశాను, రష్యా ఉక్రెయిన్ది సెటిల్ చేశాను, ఇలా ఇలాగ తనను తాను ప్రొజెక్ట్ చేసుకోవడం వల్ల మీ ఆయా దేశాలు ఇబ్బంది పడే వాతావరణం ఉంటుంది. నిజానికి ఇక్కడ జరిగినటువంటి ట్రంప్ మధ్యవర్తిత్వము, నిజానికి జేడీ వాన్స్ మన నిన్న మొన్నటి వరకు ఆ రెండు దేశాల వ్యవహారాల్లో మేము జోక్యం చేసుకోం, మాకు సంబంధం లేదన్నారు. కానీ పాకిస్తానే నేరుగా ట్రంప్ని వెళ్ళి ఆశ్రయించడము. ఎందుకు ఆశ్రయించిందంటే పాకిస్తాన్లో ఉండేటటువంటి అణ్వాయుధాలు, ఆటమిక్ సోర్సెస్కి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా వాటి రక్షణ బాధ్యత తీసుకోవడానికి రహస్య ఒడంబడిక ఉంది అమెరికాతోటి. మీ అణ్వాయుధాలకు సంబంధించినటువంటి విషయాల్లో ఏమన్నా ఇబ్బందులు తలెత్తకుండా అవి నిజానికి పేలినా లేదంటే విదేశాల మీద ప్రయోగించినా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది కనుక వాటి ఆర్టిలరీ ప్రొటెక్షన్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి విషయాల్లో మేము సహకారం అందిస్తామంటూ అమెరికాతోటి పాకిస్తాన్కి ఒక ఒప్పందం ఉంది. తాజాగా చేసినటువంటి దాడుల్లో భారతదేశం ప్రయోగించినటువంటి క్షిపణులు కావచ్చు, డ్రోన్లు కావచ్చు, ఇవన్నింటితోటి ఆ రావులపిండి సమీపంలో ఉన్నటువంటి కొన్ని అణ్వాయుధ స్థావరాలు కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడి కొంత లీకేజీలు ఏర్పడడానికి కారణమైంది. అందువల్ల వెంటనే ఇమీడియట్గా పాకిస్తాన్ నాయకత్వం, సైనిక శక్తి కూడా ఇబ్బందులు పడుతుంది అని చెప్పి ఉద్దేశంతో అమెరికాని సంప్రదించడం, ఇప్పుడు జోక్యం చేసుకోకపోతే కనుక ఈ యుద్ధం ఏర్పడినా లేదంటే పాకిస్తాన్లో అణు సామగ్రి దెబ్బతిన్నా, అణు సామగ్రి స్వయంగా దెబ్బతింటే కనుక ఆ దేశానికి నష్టం, ఒకవేళ భారతదేశ సైనిక శక్తిని తట్టుకోలేక భారతదేశం మీద ప్రయోగించిన ప్రపంచ శాంతికే నష్టం. అందువల్ల పాకిస్తాన్ అనేది నామరూపాలు లేకుండా పోతుంది భారతదేశం రిటాలియేషన్లోకి వెళితే కనుక. అందువల్ల పాకిస్తాన్ తరపునే నిజానికి భారతదేశం ఏమీ కోరకుండానే పాకిస్తాన్ తరపునే రంగంలోకి దిగి భారత్ తోటి ఆర్థిక సంబంధాలు చాలా బలంగా ఉన్నాయి. భారతదేశం చాలా వరకు కూడా అమెరికాకి సంబంధించినటువంటి వ్యాపార వాణిజ్య అవకాశాలని అందిపుచ్చుకుంటుంది. చైనాతో అమెరికాతో ఏర్పడిన ఇబ్బందుల కారణంగా చైనా నుంచి కూడా అనేక పరిశ్రమలు భారతదేశానికి రావడం, వాటిని అమెరికా ప్రోత్సహించడం, ఇక్కడ మన వాళ్ళకి కొన్ని లక్షల మందికి ఉపాధి లభించే అవకాశము, కొన్ని కోట్ల రూపాయల్లో మనకి ఆర్థిక వ్యాపార వాణిజ్యపరమైన ప్రయోజనం ఉంటుంది. అందువల్ల భారతదేశం కూడా అమెరికా మాటని కొంచెం చెవి నొక్కి విని తమకి ప్రయోజనంగా ఉంటుందంటే అందుకే ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల కానీ పాకిస్తాన్ మాత్రం టర్మ్స్ డిక్టేట్ చేసే స్థాయిలో అమెరికా ఉంది. అందువల్లే అమెరికా యొక్క సహకారం కానీ సహాయం కానీ లేకుండా పాకిస్తాన్ యుద్ధం చేసే పరిస్థితి లేదు. అమెరికా వద్దు అంటే కూడా యుద్ధం చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు అణ్వాయుధాల సంపత్తి సామగ్రి ఏదైతే ఉందో దాని మీద దానికి ఇబ్బంది ఏర్పడుతుంది అనేటటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు పాకిస్తాన్ అమెరికాని ఇమీడియట్గా నిన్న మొన్నటి వరకు యుద్ధం చేస్తాము, అణుబాంబులు ప్రయోగిస్తాము, ఏదో తేల్చుకుంటాము అనేటటువంటి ధోరణిలో ప్రకటన చేసినటువంటి పాకిస్తాను అమెరికాని ఆశ్రయించడము, అమెరికా సూచనల మేరకే అక్కడ ఉండేటటువంటి director general of military operations భారతదేశం director general of military operations చర్చలు జరపడము, మేమేమి యుద్ధంలో లేము, మీరు కనుక కాల్పులు విరమించుకుంటే మేము కూడా విరమించుకుంటాము, మేము యుద్ధం అనేటటువంటి ప్రకటనే చేసుకోలేదు, ఆపరేషన్ సింధూర్ ఒక నిర్దిష్టమైనటువంటి పరిమిత లక్ష్యాలతో కూడింది, అందువల్ల మీరు కాదంటే మేము కూడా కాదంటాము అనేటటువంటి భారతదేశం ఎలా చెప్తాం. అయితే ఈ రెండు దేశాలు ప్రకటన చేయకముందే ట్రంప్ ట్వీట్ చేయడము, తను క్రెడిట్లో కన ఖాతాలు అంటే ప్రపంచంలో ఉండేటటువంటి విధానాలను తాను శాసిస్తున్నాను, ప్రపంచంలో ఉండే దేశాలను కూడా తన దౌత్యనీతితో శాసిస్తున్నాను అనేటటువంటి భావన కల్పించడానికి, పర్సనల్ ఇమేజు, అమెరికా ఇమేజు పెంచుకోవడానికి గాను భారతదేశానికి పాకిస్తాన్కి మధ్యలో ఉండేటటువంటి ఈ కాల్పుల విరమణ విషయంలో తానే తొందరపడి ముందుగా ప్రకటన చేయడం అనేది ప్యూర్లీ ఒక చైల్డిష్ మెంటాలిటీతోటి ట్రంప్ తెంపరితనంతో తొంటరితనంతో చేసినటువంటి ట్వీట్గా విదేశాంగ నిపుణులు చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా కాశ్మీర్ విషయంలో నేను మధ్యవర్తిత్వం ఇస్తానంటూ ఎవరు అడగకపోయినా ముందుకు రావడము, ఇవన్నీ కూడా అతనిలో ఉండేటటువంటి ఒక దుందుడుకు స్వభావాన్ని, చాపల్యాన్ని, ట్రంప్లో ఉండేటటువంటి చాపల్యాన్ని వెల్లడిస్తున్నాయి. అయితే భారతదేశం మాత్రం ఇంతవరకు అమెరికాకి సంబంధించినటువంటి మధ్యవర్తిత్వాన్ని కానీ, అమెరికా చెప్పింది కనుక కాల్పులు విరమించుకున్నామని కానీ చెప్పలేదు. పాకిస్తాన్కి చెందినటువంటి director general of military operations మన డైరెక్టర్ జనరల్తో మాట్లాడడం వల్ల ఆయనే ముందుగా ప్రపోజ్ చేశాడు కనుక మీరు విరమిస్తే మేము విరమిస్తామని చెప్పామంటున్నారు తప్ప అమెరికా పేరుని ప్రస్తావించడానికి కూడా భారతదేశం ఇష్టపడటం లేదు. అంటే మన విదేశాంగ విధానంలో అమెరికా అనేటటువంటిది, అమెరికా జోక్యం అనేటటువంటి దానికి అవకాశం లేదు, ఆస్కారం లేదు. అయితే తన క్రెడిట్ పెంచుకోవడం, ఎందుకంటే చైనా ప్రాబల్యం ఇక్కడ దక్షిణాసియాలో పెరుగుతోంది అనే భావంతో అమెరికా ఉంది. ఇప్పుడు చైనా కూడా పాకిస్తాన్ భారత్ల మధ్య మధ్యవర్తిత్వం వహిస్తాం, ముందుకు వస్తాం అంటూ చెప్తున్నారు. కానీ చైనా జోక్యాన్ని కూడా భారతదేశం అంగీకరించలేదు. అదే సమయంలో పాకిస్తాన్ మాత్రం చైనా, రష్యా, అమెరికా ఇవన్నీ కలగజేసుకోవాలి, భారత్ని నియంత్రించాలి అంటూ కోరుతూ వస్తున్నారు బహిరంగ ప్రకటనల ద్వారా. కానీ భారతదేశం మాత్రం వేరే దేశం ఏది కూడా జోక్యం చేసుకోవడానికి వీల్లేదు అన్న ధోరణిలోనే వ్యవహరిస్తుంది. ఆ రకమైన బహిరంగ ప్రకటనలు కూడా చేయట్లేదు. అందువల్లే ఇప్పుడు అమెరికా చేసినటువంటి ప్రకటన మనం సపోర్ట్ చేయట్లేదు, సమర్థించట్లేదు. కానీ అంతర్గతంగా మాత్రం తెర వెనుక ఆ దౌత్యం అయితే జరిగింది. కానీ పాకిస్తాను సంప్రదింపుల మేరకు పాకిస్తాన్కి అనుకూలమైనటువంటి ధోరణిలోనే అమెరికా, అంటే పూర్తిగా పాకిస్తాన్ నాశనం అవడం అనేది కానీ, లేదంటే తన ప్రభావం లేకుండానే యుద్ధం ఆగిపోవడం అనేది కానీ అమెరికాకి ఇష్టం లేదు. అందువల్ల తన రాజకీయ ప్రాబల్యాన్ని, విదేశాంగ ప్రాబల్యాన్ని పెంచుకునే క్రమంలో భాగంగానే ట్రంప్ ఈ ట్వీట్ని చేశారనేది విదేశాంగ నిపుణులు చెప్తున్నటువంటి వాస్తవం. నిజంగానే అమెరికా పూర్తి స్థాయిలో అమెరికా కనుక రంగంలోకి దిగుతానన్నా కూడా మనం అంగీకరించేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే జేడీ వ్యాన్స్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో మాట్లాడిన సందర్భంలో సైతం పాకిస్తాన్ కనుక తన పరిధులను దాటి మళ్ళీ దాడులు చేస్తే కనుక ఎదురు చూడలేనటువంటి రీతిలో వాళ్ళ మీద మేము చర్యలు తీసుకుంటామని స్పష్టం చేయడమే ఈ సంగతిని మనకి క్లియర్ కట్గా అర్థమయ్యేలా చెప్తుంది. అందువల్ల అమెరికా జోక్యానికి భారత్ పూర్తి స్థాయిలో అమెరికా జోక్యం చేసుకుంటూ రెండు దేశాల మధ్య ఉండే సమస్యల్ని సెటిల్ చేస్తానంటే కనుక భారత్ అంగీకరించే ప్రసక్తే లేదనేది మన విదేశాంగ నిపుణులు చెప్తున్నటువంటి విషయం.